ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయ చరిత్రలో సుదీర్ఘ అనుభవం, అపారమైన ప్రజాదరణ కలిగిన మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్‌రెడ్డి ఇక లేరు. ఈ వార్త అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. డెబ్బై మూడేళ్ల వయసులో ఆయన అనారోగ్యంతో కన్నుమూశారు. కొద్ది రోజులుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారు ఆయన. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోని ఆయన నివాసంలో ఉంటూ అక్కడ ట్రీట్మెంట్ పొందారు. తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వారం క్రితం ఆయన్ని హైదరాబాద్లోని ప్రముఖ హాస్పిటల్కు తరలించారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు రాంరెడ్డి దామోదర్‌రెడ్డి. ఇక ఆయన మరణవార్త విన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. పేద ప్రజలకు ఎంతో సేవ చేశారు ఆయన. కాంగ్రెస్లో కీలక నేతగా ఎదిగారు. టైగర్ దామన్నగా జనహృదయ నేతగా పేరు పొందారు. మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్‌రెడ్డి గారి గురించి ఆయన రియల్ స్టోరీలో మనం తెలుసుకుందాం. రాంరెడ్డి దామోదర్‌రెడ్డి పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగున ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పాతలింగాల గ్రామంలో నారాయణ రెడ్డి కమలాదేవి దంపతులకి నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెల్లో మూడో కుమారుడిగా ఆయన జన్మించారు. ఆయన కుటుంబానికి రాజకీయ వారసత్వం ఉంది. ఆయన పెద్ద సోదరుడు వెంకటరెడ్డి కూడా సుజాతనగర్, పాలేరు నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఆయన స్కూలింగ్ అంతా కూడా స్వగ్రామంలోనే జరిగింది. ఆ తర్వాత హై స్కూల్ విద్యని హైదరాబాద్లో పూర్తి చేశారు. డిగ్రీ వరంగల్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో చదివారు. విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత తుంగతుర్తికి చెందిన దేశ్ముఖ్ కుటుంబం ఉప్పునూతల సర్వోత్తం రెడ్డి, కౌశల్యాదేవిల రెండో కుమార్తె వరూధిని దేవితో ఆయనకు వివాహమైంది. ఇక కుటుంబంతో అక్కడే స్థిరపడ్డారు. వారికి సర్వోత్తం రెడ్డి అనే కుమారుడు కూడా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో జన్మించినప్పటికీ తుంగతుర్తికి అల్లుడిగా వచ్చిన ఆయన ఇక్కడే రాజకీయంగా ఎదిగి స్థిరపడ్డారు. వివాహం జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాలకు రాంరెడ్డి దామోదర్‌రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. మొదట్లో వారి పూర్వీకులు తుంగతుర్తిలో నిర్మించిన పట్టాభిరామచంద్ర స్వామి ఆలయానికి చైర్మన్గా ఆయన పనిచేశారు. జనాకర్ష నేతగా ఎదిగి తుంగతుర్తిలోని తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన రాజకీయ జీవితంలో అత్యంత విశిష్టమైన అంశం కమ్యూనిస్టుల కంచుకోటగా ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో, ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడం. కమ్యూనిస్టు యోధులు భీమిరెడ్డి నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం గెలుపొందిన తుంగతుర్తి నుంచి నాలుగు సార్లు గెలుపొందడం అంటే అదేమీ చిన్న విషయం కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి గెలిచిన ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నల్గొండ జిల్లాలో గెలిచిన ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలో దామన్న కూడా ఒకరు. ఐదు సార్లు శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యారు ఆయన. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా తుంగతుర్తి నుంచి గెలుపొందారు. తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు. స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేసి ఆయన గెలుపొందారు. అది పొలిటికల్గా ఆయనకు ఉన్నటువంటి పేరు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సూర్యాపేట ఎమ్మెల్యేగా విజయం సాధించారు.
దామోదర్‌రెడ్డి రెండుసార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో కూడా IT శాఖ మంత్రిగా సేవలందించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో సూర్యాపేటలోని బహిరంగ సభలు, ఖమ్మం జిల్లాలో సదస్సులు పెట్టి పార్టీలో టైగర్ దామన్నగా గుర్తింపు పొందారు. Ramreddy Damodar Reddy ప్రజాసేవలో అత్యంత కీలకమైన అంశం గోదావరి జలాల సాధన. తుంగతుర్తి నియోజకవర్గ రైతులకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను అందించాలనే లక్ష్యంతో ఆయన అనేక నిరసన కార్యక్రమాలు చేశారు. ఆయన కృషి ఫలితంగానే గోదావరి జలాలను ఉమ్మడి నల్గొండ జిల్లాకు తీసుకువచ్చారు. రెండు వేల తొమ్మిదిలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డితో కలిసి వెలిసాల దగ్గర గోదావరి జలాలకు పూజలు చేయడం ఆయన చిరస్మరణీయ కృషికి నిదర్శనమని చెప్తారు అందరూ కూడా. Ramreddy Damodar Reddy తన చివరి ఎన్నికల్లో అంటే రెండు వేల పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు వరుసగా స్వల్ప ఓట్ల తేడాతో ఆయన ఓటమి పాలయ్యారు మూడుసార్లు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప తేడాతో బీఆర్ఎస్ అభ్యర్థి జగదీష్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. తర్వాత రాజకీయాలకు కొంచెం దూరంగానే ఉంటున్నారు. అనారోగ్యంతో ఇంటికే పరిమితమయ్యారు. ఆయన మరణ వార్త విన్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు.